చందన్ ఈ బిడ్డకు జన్మనిచ్చి మాతృత్వ భాగ్యాన్ని ఇచ్చి ఈ బిడ్డ ద్వారా దీవించావు. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రభు, ఇక విశ్రాంతి తీసుకోమన్నా. మానవ జీవితం ఓ ప్రయాణం. ఈ ప్రయాణానికి విశ్రాంతి అవసరం. అందుకే నీ పాద సన్నిధికి పిలుచుకున్న ఈ బిడ్డను పిలుచుకున్నందుకు నీకు స్తోత్రం. ఆమెకు విశ్రాంతినిస్తున్నందుకు నీకు స్తోత్రం. నీ యందు విశ్రమిస్తుంది ఈ బిడ్డ. దేవా, ఈ సంవత్సరీక నాడు మేమంతా కూడా సమావేశమై ఈ ప్రార్థనా కూడికను ఏర్పాటు చేసుకుని ఉండగా, దేవా, మా ప్రార్థనలు, మా పూజలు ఈ బిడ్డకు పరలోక ప్రాప్తిని దయచేయునుగాక. ఏమైనా చిన్న చిన్న మానవ తప్పిదములు ఉన్న యెడల ఈ ప్రార్థనలు, పూజలు ఈ బిడ్డ ఆత్మను శుద్ధీకరించుకొనుగాక. ఒకవేళ ఉత్తరించి స్థలానికి ఈ ఆత్మ పరిమితమై ఉంటే ఈ పూజలు, ఈ ప్రార్థనలు ఈ బిడ్డను నీ సన్నిధికి తోడుకొని పోవునుగాక. దేవా, ఈ బిడ్డను మంజు సింగ్ గారిని కోల్పోయిన కుటుంబం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. తల్లి మీద ఉన్న ప్రేమతో, అత్త మీద ఉన్న ప్రేమతో, నాన్నమ్మ మీద ఉన్న ప్రేమతో ఈ బిడ్డలందరూ కూడా ఈ చిన్న కూడిక ఏర్పాటు చేసుకున్నారు, గుర్తించుకుంటూ ఉన్నారు. ఆ తల్లి ప్రేమను మేము పొందుకున్నాం. ఇదిగో ఆమె కోసం ప్రార్థన చేస్తామని, ఆమె కోసం సమయాన్ని వెచ్చిస్తామని ఈ కూడికను ఏర్పాటు చేసుకున్న ఈ బిడ్డలను దీవిస్తూ, బిడ్డల యొక్క మంచి మనసును బట్టి ఆశీర్వదించి బహుగా దీవిస్తూ ఉండండి, కాపాడుతూ ఉండండి. పరిశుద్ధుడా, తల్లి లేనటువంటి లోటును నీ ప్రేమ ద్వారా చందన్ని దీవించమని, అత్త లేనటువంటి లోటుని నీ ప్రేమ ద్వారా శాలినికి అందించమని, బిడ్డలకు అందించమని, తన బిడ్డలందరినీ దీవించమని, ఈ కుటుంబం శాంతితో సమాధానముతో నిండు కుండలా వర్ధిల్లేటట్టు ఎప్పుడూ దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. పాపం చేసినప్పుడు మేము సమాధి చేయబడుతూ ఉన్నామని, పాపానికి సమాధి కాకుండా పుణ్యం అనేటువంటి ఉత్థాన భాగ్యం, ఉత్థాన మహిమలో జీవించేటట్టు దీవించండి. మా మరణాన్ని మేము ఎల్లప్పుడూ స్మరించుకుంటూ మా మరణానికి మేము పవిత్రులంగా సిద్ధపడేటట్టు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాను. నా దేవా, దీవించండి, ఆశీర్వదించండి. ఈ మనవులన్నీ మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో నుందురుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మైన సర్వేశ్వరుడు మంజు సింగ్ గారి ఆత్మకు నిత్య విశ్రాంతిని ప్రసాదించుదురుగాక.
ఆమేన్.
ఓ మానవుడా, నీ గతి
ఏమోన తెలియునా? ఏమేమి చేయుచుంటివో తప్పించుకొందువా? ఓ మానవుడా, నీ గతి ఏమోన తెలియునా? ఏమేమి చేయు